Chitti Chilakamma.
అనగనగా సరస్సులో నీలు, చిట్టి, రాజీ అనే మూడు చేపలు ఉండేవి. వారు చాలా మంచి స్నేహితులు. కానీ ముగ్గురు భిన్నమైన స్వభావం కలిగి ఉండేవారు. రాజీ మరియు చిట్టి సరస్సులో చాలా అందమైన చేపలు. నీలు చాలా తెలివైనది మరియు ఎప్పుడు తన స్నేహితుల పట్ల శ్రద్ధ వహించేది. ఒకరోజు మధ్యాహ్నం కొంతమంది చేపలు పట్టేవారు చెరువు దగ్గర నుండి వెళ్తున్నారు. వారు ఆ సరస్సును చూసి చెరువు నిండా చేపలు ఉన్నాయని గ్రహించారు. వారు ఇప్పటికే చాలా చేపలను పట్టుకొని తిరిగి వస్తున్నారు. వారు మరుసటి రోజు ఉదయం తిరిగి రావాలని అనుకున్నారు. వాళ్ళు ఒకరితో ఒకరు
ఈ చెరువు నిండా చాలా చేపలు ఉన్నాయి. ఇంకా చాలా పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ఈ చెరువులో మనం ఎప్పుడూ చేపలు పట్టలేదు. రేపు పొద్దున్నే వచ్చేద్దాం.
అని మాట్లాడుకుంటున్నారు. ఆ చేపలు పట్టేవాళ్ళు ఇలా మాట్లాడుతున్నప్పుడు మూడు చేపలు దగ్గరలోనే ఈత కొడుతున్నాయి. మొదటి చేప నీలు ఆ మాటలు విని చాలా భయానికి గురయ్యింది. ఆమె వెంటనే మిగతా రెండు చేపలను పిలిచి తను విన్నది మొత్తం చెప్పింది. ఆమె,
రేపు ఉదయం మమ్మల్ని పట్టుకోవడానికి మత్స్యకారులు వస్తారు. నేను ఇలా చనిపోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను వెంటనే నా కుటుంబంతో బయలుదేరుతాను. నన్ను అనుసరించమని మీ ఇద్దరికీ సలహా ఇస్తున్నాను. ఇకపై ఎవ్వరూ ఇక్కడ ఉండడం మంచిది కాదు.
రెండో చేప చిట్టి కూడా ఇలా చెప్పింది.
నా మిత్రమా, నేను నిన్ను అనుసరిస్తాను. ఎందుకంటే నువ్వు చెప్పేది సరైనది. ఇకపై ఇక్కడ ఉండడం తెలివి తక్కువ పని అవుతుంది.
కానీ మూడో చేప రాజీ ఒప్పుకోలేదు. ఆమె నీలు ఇంకా చిట్టిని చూసి నవ్వుతూ మిగతా చేపలతో,
చూడండి, ఈ రెండు ఎంత పిరికితనంగా ప్రవర్తిస్తున్నాయో. ఈ చెరువు మన పూర్వీకులది. ఇప్పుడు ఇది మన ఊరు. ఇంతకాలం ఈ చెరువు చేపలకు ఎలాంటి హాని జరగలేదు. కొంతమంది చేపలు పట్టేవారు ఏదో మాట్లాడితే మేము భయపడి ఇంటిని విడిచి వెళ్ళాలా? నాలాగే ఆలోచించేవారు అందరూ ఇక్కడే ఉండండి. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఒకరికి మరణం సమయం వచ్చినప్పుడు ఎవరూ దానిని తప్పించుకోలేరు. ఒకవేళ నిజంగా మరణం వస్తే మనం ఇంట్లోనే ధైర్యంగా చనిపోదాం.
అని అన్నది. చెరువులోని చేపలన్నీ రెండు గ్రూపులుగా విడిపోయాయి. చెరువులోని ఉండాలనుకున్న గుంపు వెళ్ళిపోవాలనుకున్న గుంపును చూసి నవ్వుకుంది. అయితే సాయంత్రానికి ముందు నీలు, చిట్టి తన కుటుంబాలతో మరో చెరువుకు చిన్ని కాలువ ద్వారా వెళ్ళిపోయాయి.
వారిని నమ్మి మరికొందరు కూడా వారిని అనుసరిస్తూ వెళ్ళిపోయాయి. మరుసటి రోజు ఉదయం వారు అనుకున్నట్లుగానే చేపలు పట్టేవాళ్ళు అక్కడికి వచ్చారు. చెరువు మొత్తం మీద వలను విసిరి మిగతా చేపలన్నింటినీ బంధించారు. రాజీ కూడా ఆ వలలో చిక్కుకుంది. మత్స్యకారుల్లో ఒకడు దానిని కొట్టి చంపేశాడు. ఈ కథలోని నీతేమిటంటే, ప్రమాదం వస్తుందని మీరు గ్రహించినప్పుడు వెంటనే దానిని ఎదుర్కొనేలా పనిచేయాలి.